హలో అండి, నేను మళ్ళీ వచ్చేసా. ఈ రోజైతే నేను మా వదిన వాళ్ళ పాపది చెవులు కుట్టించే ఫంక్షన్ ఉండే, సో అక్కడికి వెళ్ళాను. ఫంక్షన్ ఎక్కడంటే కరీంనగర్ జిల్లా కొత్తగట్టు మత్స్య గిరీంద్ర స్వామి టెంపుల్లో జరిగింది. ఈ టెంపుల్ అయితే చాలా చాలా బాగుంది. నేను ఈ టెంపుల్ కి వెళ్ళడం ఫస్ట్ టైం. ఈ మత్స్య గిరీంద్ర స్వామి టెంపుల్లో ఏది కోరుకుంటే అది కంపల్సరిగా జరుగుతుంది. కోరిన కోరికలు తీర్చే మత్స్య గిరీంద్ర స్వామి శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాల్లో మొదటి అవతారం మత్స్యావతారం. టెంపుల్ అయితే చాలా పెద్దగా విశాలంగా కొండల మధ్యలో ఈ వాతావరణం ఆహ్లాదకరంగా చాలా బాగుంది. ఈ టెంపుల్లో నరసింహస్వామి, అలాగే శివుడు, హనుమాన్ అందరు దేవుళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. ఈ టెంపుల్లో వాటర్ పాండ్ ఉంది. ఇది చాలా లోతుగా గుట్ట కింది వరకు ఉంటుందంట. కానీ ఈ వాటర్ అయితే పెరగవు తగ్గవంట. చాలా మంది ఈ వాటర్ లోపలనే దేవుడు ఉన్నారు అంటున్నారు. ఎవరన్నా తెలియక వాటర్ లోకి వెళ్తారేమో అని చెప్పేసి చుట్టూ అంతా కూడా కంచె వేశారు. ఈ టెంపుల్లో అయితే కొద్దిసేపు సరదాగా గడిపి కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకుని ఈ వంటలు చేసుకుని తినేసి వచ్చామన్నమాట. ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ అండ్ సబ్స్క్రైబ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.